హలో గైస్, ఎలా ఉన్నారు? రీసెంట్గా మనం three B H K flat interior works complete చేసాము. ఇది వచ్చేసరికి లివింగ్ రూము. లివింగ్ రూమ్లో simple and stylish T V unit చేసాం with pink and white laminate తోటి. ఇది వచ్చేసరికి మాడ్యులర్ ఓపెన్ కిచెన్. ఇక్కడ మీరు గమనించవచ్చు, టోటల్ సిక్స్ బాస్కెట్స్ తోటి, టోటల్ వైట్ లామినేట్ తోటి స్టైలిష్గా, సింపుల్గా, కంఫర్టబుల్గా చేసాము. అండ్ ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో వైట్ క్యాబినెట్ చేసాం విత్ వాష్ బేసిన్ తోటి. దాని ఎదురుగా ఉంది గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్లో కార్నర్లో డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాం. అలాగే స్లైడింగ్ డోర్ తోటి ఐవరీ అండ్ వైట్ కాంబినేషన్ తోటి కబోర్డ్ చేసాం. సీలింగ్ వచ్చేలేకే టూ స్టెప్స్ తోటి with L E D lights and rope light తోటి సింపుల్ డిజైన్ చేసాం. మీరు గమనించవచ్చు, హాల్లో ఎక్స్ట్రా పార్టీషన్ కూడా ఇవ్వటం జరిగింది. డైనింగ్ ఏరియాకి పక్కగా ఎదురుగా టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి మాస్టర్ బెడ్రూమ్, రెండోది చిల్డ్రన్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ మీరు గమనించవచ్చు. చాలా సింపుల్గా బ్లూ కలర్ రోప్ లైట్ అడిగారు, రోప్ లైట్ చేసాము. దాని ఎదురుగా వైట్ కలర్ క్యాబినెట్ ఇచ్చాము విత్ స్లైడింగ్ డోర్ తోటి. అండ్ పక్కనే ఒక స్మాల్ టీవీ క్యాబినెట్ కోసం ఒక చిన్న కబోర్డ్ అనేది చేయటం జరిగింది. ఇది వచ్చేలేక మాస్టర్ బెడ్రూమ్. దాని పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కార్నర్లో బుక్ షెల్ఫ్ కోసం ఒక చిన్న క్యాబినెట్ చేసాము. అలాగే దానికి ఎదురుగా పింక్ అండ్ వైట్ కాంబినేషన్ తోటి కబోర్డు, అలాగే ఫాల్ సీలింగ్ మీరు చూడొచ్చు, చాలా simple design blue colour rope light తోటి. సో మీరు గమనించారంటే హాల్లో ఇక్కడ కిచెన్ అండ్ హాల్ కూడా ఒకే రూమ్గా ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఒక పార్టీషన్లో ఒక సైడ్ టీవీ యూనిట్, మరో సైడు కిచెన్గా చేశాము. ఇక్కడ కిచెన్ని అలాగే డైనింగ్ని సపరేట్ చేస్తూ వుడెన్ కలర్ లామినేషన్ తోటి ఒక పార్టీషన్ ఇచ్చాము విత్ స్పాట్ లైట్స్ తోటి. ఫ్లాట్ మొత్తం కూడా సఫిషియెంట్గా fifteen watts L E D lights use చేసి లైటింగ్ ఇవ్వడం జరిగింది. Dining hall and master bedroom కూడా ప్రొఫైల్ లైట్ ఇవ్వడం జరిగింది. లైటింగ్ అయితే సఫిషియెంట్గా అనిపించింది. మొత్తం ఇంటీరియర్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.